మరి మనం ముఖ్యంగా ఆంధ్రదేశంలో ఉన్నారు. ఉన్నవాళ్ళలో మనకు సాహిత్య రంగంలో ముఖ్యంగా అటు పద్యం కానివ్వండి, ఇటు గద్యం కానివ్వండి, గేయం కానివ్వండి, ఏదైనా నిజమైనటువంటి సిసలైనటువంటి పాండిత్య ప్రకర్షతోటి రచనలు వెలయించినటువంటి వాళ్ళలో అగ్రేసరులలో అగ్రేసరులు మనకు వెంటనే రాయలసీమ ప్రాంతం నుంచి అది కూడా గుర్తొచ్చేటువంటి వ్యక్తి ఒక హిమాలయ శృంగం ఎవరయ్యా అంటే పుట్టపర్తి నారాయణాచార్యుల వారు. ఏమిటి ఈయన పుట్టపర్తి నారాయణాచార్యుల వారు ఎందుకు ఏమిటి, ఈయన ఏమన్నా భిన్నమైన రంగాల్లో చాలా గొప్ప కృషి చేశాడా, ఎట్లా ఏమిటి అనేటువంటి ప్రశ్న ఒకటి వస్తుంది మనకు. అక్కర్లే, ఒక్క రంగంలో అయినా సరే జీవితం అంతా కూడా మరి వెచ్చించి బ్రహ్మాండమైనటువంటి కావ్యాలను మనకు అందించినటువంటి వాడు పుట్టపర్తి నారాయణాచార్యులు గారు. ప్రతివాడు చెబుతాడు అది శివతాండవం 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 కాదు, శివతాండవాన్ని మించినటువంటి గ్రంథాలు ఏదో వయసులో మంచి వయసులో అగస్త్యేశ్వర దేవాలయంలో ఒక పర్పస్తో ఏదో రాశాడు ఆయన, అది వేరే విషయం. కానీ ఆయన పండరీ భాగవతం కానీ మిగతా కావ్యాలు కానీ, ఇంకో విశేషం ఏంటంటే ఆయన ఒక భాష కాదు, 14 భాషలలో చాలా గొప్ప పండితుడు, రచనలు చేసినటువంటి వాడు. మరి ప్రభుత్వాలు సంస్థలు ఇవి గుర్తించినయ్యా అంటే అది ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అదొక ప్రశ్నార్థకం. ఎందుకంటే ఎవరు కూడా అడగంది అమ్మైనా పెట్టదు అనేటువంటి కొంతమంది కొన్ని భిన్నమైనటువంటి వ్యక్తిత్వాలు ఉంటాయి. కొంతమందికి మనం అడిగేది ఏంది, సమాజం గుర్తించాలనేటువంటి ఇదిగో అటువంటి తత్వాల్లో ఉన్నటువంటి వాళ్ళు పుట్టపర్తి నారాయణాచార్య గారు. ఏనాడు ఆయన తనకేదో ఈ బిరుదు కావాలని లేదా ఇది కావాలని ఆయన ఎప్పుడూ ఎవరిని అడగలేదు. ఆయనకు శిష్యవర్గం ఉంది. సరే, అందరిలాగానే దేశంలో లోకంలో శిష్యవర్గంతో కూడా భిన్నమైనటువంటి అభిప్రాయాలు రావడం జరిగింది. అది ఆనాటి చెళ్ళపిళ్ళ తిరుపతి వెంకట కవుల దగ్గర నుంచి ఈనాడు ఎవరైనా ఒకవేళ జంట కవులు ఉన్నారనుకుంటే వాళ్ళు అవధాన కవులు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, వాళ్ళందరి మధ్య ఇటువంటివి ఉంటూనే ఉంటాయి. అంటే ఒక కత్తిలో రెండు వరలు ఇమడవని ఇవి మనందరికీ తెలిసినటువంటి సామెతలే. ఏదేమైనా పూర్ణ పురుషుడు పుట్టపర్తి నారాయణాచార్యులు గారు, ఆయన కావ్యాలు, ఆయన పద్యాలు, ఆయన రచనలు కళాశాలల్లో అక్కడ ఇక్కడ మరి ఆయన గురించి షష్ఠపూర్తి సంచికలు ఎన్నో వచ్చినాయి. అందరూ పాఠాలు చెప్పినటువంటి వాళ్ళమే. తెలుగు భాష యొక్క గొప్పదనం, తెలుగు తల్లి యొక్క గొప్పదనం నిజానికి చాలా బాధేస్తున్నది. ఇప్పుడు రేపు 27, 28, 29 ఏదో ప్రపంచ తెలుగు మహాసభలు అన్నారు. ఆయన పేరు మీద ఏదన్నా నిజంగా పెట్టి ఒక 2 రోజులు లేదా ఒక రోజు ఒక వేదిక మీద కేవలం ఆయన యొక్క రచనల మీదనే కనుక మాట్లాడించి ఉండినట్లయితే ఇంకా చాలా బాగుండదని నా అభిప్రాయం.
సరే, ఒక్కొక్కళ్ళకి ఇప్పుడు నేను చెప్పే మాటలతో కూడా భిన్నంగా అభిప్రాయం ఉండేవాడు ఉండొచ్చు. ఏమిటండి పెద్ద అంతేం కాదు, మీరు అన్నట్టు పుట్టపర్తి నారాయణాచార్యులు గారు మామూలు గొప్ప కవి అనేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అది మామూలు ఎప్పుడు అది లోకంలో ఉండేది. అంటే ఏంటంటే అది లోతుగా చదివి ఆయన యొక్క పాండిత్యం ఏమిటో చెప్పగలిగిన వాడు చెబితే ఆయన ఏంటో తెలుస్తుంది. కేవలం ఏదో ఆడనమ్మా లేదా పాడనమ్మా అని ఊరికి ఎంతసేపటికి ఎవడు చెప్పినా కూడా ఆ నాలుగు చరణాలు పాడి ఇది బాగా రాశాడు, బ్రహ్మాండంగా ఉంది అంటే కాదండి. మరి మీరు అనొచ్చు, నారాయణాచార్యుల వారి యొక్క సమగ్ర సాహిత్యాన్నంతా కూడా మీరు చూశారా? నిజంగా ఇప్పుడు రాయలసీమలోనే చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, పేర్లు అనవసరం. మరి వాళ్ళందరూ కూడా నారాయణాచార్యులు గారి మీద, వారి యొక్క సాహిత్యం మీద ఇప్పటికీ మించిపోయింది లేదు. ఒక 2 రోజులు కనుక మంచి సమావేశాలు పెట్టినట్లయితే ఆయన ఏంటో ఈనాటి తరానికి తెలుస్తుంది. ఆనాటి తరానికి మనం చెప్పక్కర్లేదు, పెద్ద పెద్ద వాళ్ళు అయినటువంటి వాళ్ళకి నారాయణాచార్యుల గారి గురించి ఈనాటి తరానికి అది చాలా ఆవశ్యకత, చేయాల్సిన పని ఉంది. నేను చాలా ఆగ్రహంతో నేను శారదా అనేటువంటి ఒక కావ్యంలో 2005 సంవత్సరంలో కీర్తిశేషులు నండూరి రామకృష్ణమాచార్యుల వారికి సూర్యనారాయణ రాజు గారని ఆయన శిష్యప్రాయుడు, ఆయనకు పుస్తకాలకు వాటికి వీటికి కొంచెం సహాయం చేస్తుండేవాడట. వీళ్ళిద్దరికీ కలిపి వాడట అంటే నేను చూడలేదు అనుకోకండి, నేను కూడా చూశాను. కానీ వీళ్ళిద్దరికీ కలిసి నేను శారద అనేటువంటి కావ్యంలో ఆ శారదను నేను నిలదీశాను. అమ్మా, నువ్వు చాలా అన్యాయం చేశావు, నువ్వు ఏదో ఊరికే పై పై మెరుగులు ఇచ్చకాలు పలికేటువంటి వాళ్ళను తయారుతీస్తున్నావు, సంతోషమే, కానీ నిజమైనటువంటి పాండిత్యం ఉన్నటువంటి వాళ్ళను, గొప్ప పండితుల్ని కూడా నువ్వు దగ్గరికి తీయాలి కదా అమ్మా అనేటువంటి ఉద్దేశంతో, ముఖ్యంగా జ్ఞానపీఠం అనేటువంటి దానిని ఉద్దేశంలో పెట్టుకొని నేను కొంచెం అధిక్షేపిస్తూ శారద అనేటువంటి నా పద్య కావ్యంలో నేను ఒక పరంపరగా రాశాను. వాటిలో నుంచి ఒక 4-5 పద్యాలు తెలియజేయడం నా ధర్మం అని నేను అనుకుంటున్నాను. నేనేమన్నానంటే, సారయచుండు పండితుడు సర్వవిధముల తెలుగు ధాత్రిపై కారణ జన్ముడీతడని, సారయచుండు పండితుడు సర్వవిధముల తెలుగు ధాత్రిపై కారణ జన్ముడీతడని ఖ్యాతి గడించిన స్వచ్ఛ కీర్తి మందారుడు, మీదు పట్టి 14 బాసల మేటి అయిన ప్రజ్ఞారవి పుట్టపర్తి కవి చంద్రున కంజలులిత్తు శారదా.
ఇది ప్రశంస. ఏమిటి ఇదేమన్నా నువ్వేమి తీవ్రంగా అన్నావు ఏం లేదు అనుకోవచ్చు. వెంటనే పద్యంలో ఆతని నూకి ప్రక్కకటు, ఆతని నూకి, నూకి అనేటువంటి తెలంగాణలో బాగా ఎక్కువ మాట్లాడే మాండలికం, రాయలసీమలో కూడా దొబ్బుట అంటారు ఎక్కువ. ఆతని నూకి ప్రక్కకటు హంఫటు గప్చుపు ఎన్న ఎట్లు, ఓ మాతరో నిన్ను నీవే అవమానము నిక్కము చేసుకొంటివే, పూత చరిత్ర వాణి నవమోహిని నీదగు జ్ఞానపీఠికే నూతన శక్తి ఆ సుకవి నూరు విధాల తలంప శారదా. మా హంపట్ గప్చుప్ అని చిన్నప్పుడు గారడి చూస్తుంటావు, అదిగో అట్లా చేసావు నువ్వు. అటువంటి మహాకవిని పక్కకు పడేసేసి మరి నిన్ను నువ్వు అవమానం చేసుకున్నావు ఏమైనా అని నేను చాలా బాధతోటి అన్నాను నేను. అంతేకాదు, అక్కట కన్న పుత్రునకు న్యాయము చేయని తల్లి, అక్కట కన్న పుత్రునకు న్యాయము చేయని పల్కు తల్లి, నే నిక్కరే నిన్ను దురాగ్రహము నెవ్వియ బల్కుచునుంటిగాన నీ తిక్క కుదుర్తురాయని మదింతల పోచి నిరంకుశత్వము పక్కకు నెట్టివైచితివో రచ్చగొనర్చద నిన్ను శారదా. ఒకవేళ నువ్వు నిన్ను కన్నాను కదా అని నా మీద కనుక ఆగ్రహంతో నన్ను ఏమైనా చేయదలుచుకున్నావంటే రచ్చ చేస్తాను. ఈ రచ్చ అనే మాట కూడా గమ్మత్తి అనమాట అని ఇంకా కూడా ఒక మాట వాళ్ళ అమ్మాయి నాగపద్మిని ఒక పుస్తకం వెనక ఇదిగో నేను చెప్పబోయేటువంటి పద్యం కూడా వేసుకుంది. మరి ఆంధ్రలోకం చదివారో చదవలేదో, అసలు నా శారద చదివారో చదవలేదో, మరి నేను కూడా చాలామందికి పుస్తకాలు ఇచ్చాను, వాళ్ళు మరి చూశారో చూడలేదో నాకు తెలియదు. నేనేమన్నానంటే, తీయని మాటలను నీవుల తీయని చేతలతోడ నీవు, తీయని మాటలను మిగుల తీయని చేతలతోడ నీవు, నారాయణు సాక్షి మోసమును లావుగా చేసితే పుట్టపర్తి నిన్ను మాయల తల్లి నేననడి మాటలుగా వివి ఆంధ్రలోకమే కూయుచునుండె నిచ్చలును కుక్కుటమై వగలాడి శారదా. కోడై కూస్తుందంట చూడండి. అమ్మ నారాయణుడి సాక్షి, నారాయణుడి సాక్షిగా పుట్టపర్తి నారాయణుణ్ణి నువ్వు మోసం చేసావు. అది నేనన్న మాట కాదు. నేనన్నానంటే ఏదో పక్షపాతంతో అన్నా అనుకోవచ్చు, నాకేం ఆయన బంధువు కాదు, నా ఇప్పుడు ఇప్పట్లాగా ఈ కాలంలో చెప్పాలంటే నా ప్రాంతీయుడు కాదు. మరి నిజమైనటువంటి కవికి అసలు కులము, మతము, ప్రాంతీయత ఏందండి? ఇప్పుడు జాషువా ఉన్నాడు, ఒప్పుకొని తీరాలి, మహాకవి. కాబట్టి అమ్మా ఆంధ్రలోకమే కూయుచునుండే నిచ్చెనను కుక్కుటమయ్యని నేను అని చెప్పి చాలా బాధతో నువ్వు మాత్రం తప్పు చేశావు. నేను ఇది ఢంకా బజాయించి చెప్పగలను. తీయుతులైన వారు నిన్ను తిట్టక ముద్దును పెట్టుకుందురే. మరి తిట్టక ముద్దు పెట్టుకోమంటావా అనేది తెలుగులో ఒక ఇది ఉంది. ధీతులైన వారు నిన్ను తిట్టక ముద్దును పెట్టుకుందురే, మాయురే మోసగత్తెవు అనుమానము లేదని పల్కకుందురే, కోయిల గొంతుదానా అతి గొప్పకు బోతివి నిశ్చయంబు నీ ధ్యేయమదేమిటో తెలియదే మరి నాకు వరాల శారద. అరే నువ్వు ఫాల్స్ ప్రిస్టేజ్ అంటాను చూడండి, నేను అట్ట అన్నాను శారదను, నువ్వు ఫాల్స్ ప్రిస్టేజ్ పోయినావు, నువ్వు ఇంత తెలివికల దానివి, ఇంత గొప్పదాని వేయండి, పోతన కాలం నాటి నుంచి పోతన లాంటి వాళ్ళని చూసిన దాని వేయండి, కాళిదాసాది కవులను చూసిన దాని వేయండి, శ్రీనాథాది కవులను చూసిన నువ్వు ఏందమ్మా. ఏమండి ఇంత మటుకు ఎవడైనా చెప్పగలండి. తర్వాత పద్యాలు మరి నేను ధైర్యంతో చెప్పాను. అది నా పిచ్చితనం అనండి, నా అహంకారం అనండి, నా గొప్పతనం అండి, నా వెర్రితనం అండి, నా మూర్ఖత్వం అనండి. నేనేమన్నానంటే పగలే వెన్నెల ఎన్న మాత్రమున, పగలే వెన్నెల ఎన్న మాత్రమున అంబా అంత ఖుషౌదువా, జగమేవు ఎల్ల ఎన్న మాట మును పచ్చా నీవు వినలేదటే. పొగరున్ పొగరున్ గర్వము కన్నులన్ వెలుగు అంభోజాక్షి, పొగరున్ గర్వము సన్నులన్ వెలుగు అంభోజాక్షి, కన్నులన్ వెలుగు అంభోజాక్షి, విద్యాసతి సొగసౌ నవ్వుల చూడకట్టు కసితో చోద్యంబుగా శారదా. ఇంకో మాట కూడా అన్నానండి, అది కూడా చెప్పాలి. ఏమన్నానంటే శాంగుభళా కవిత్వములు, సాంగుభళా కవిత్వములు, చాంగుభళా కవిత్వములు సారసలోచన నేనగాదు, ఆ రింగులు జుట్టు చాన కమలేక్షణ సుబ్బులు నుంచుకున్న మా రంగయ్య తాత కూడా కడులావుగా సర్వులు మెచ్చునట్లు వ్రాయంగలడే తలంపగను. ఏమన్నా సాంగుభళా కవిత్వములు సారసలోచన నేనెగాదు, ఆ రింగులు జుట్టు చాన కమలేక్షణ సుబ్బులు నుంచుకున్న మా రంగయ్య తాతగూడ కడులావుగా సర్వులు మెచ్చునట్లు వ్రాయంగలడే తలంపగను. ఆ గతి చూడకు గుస్సా. గుస్సా అంటే తెలంగాణలో కోపంగా, క్యా గుస్సాక్యం అంటారు, అంటే కోపం ఎందుకని. అమ్మవారి మీద నా కోపం చూపా. ఏమంటాను చూడండి, మరి పేదవాడి కోపం ఏదో అంటంగా. అట్టగే ఆ గతి చూడకు గుస్స శారదా అని చెప్పి చివరగా నువ్వు నేరం చేశావు, నువ్వు చాలా తప్పు చేశావు అంటూ రెండు పద్యాలు రాశానండి. దర్పంబుల్ వగలెన్నో చూపి, దర్పంబుల్ వగలెన్నో చూపి బుధులను దద్దమ్మలన్ చేయుటల్ ముర్పెంబల్సు తలంచినావే వికచాంభోజాక్షి యోచింప బల్ నేర్పే మ్రొక్కుచునుంటి నీకు మరియున్ నీ జ్ఞానపీఠంబుకున్. అంటే నా భావం కనుక ఈ పద్యాలయ చెప్పిన తర్వాత కూడా అర్థం కాకపోతే వాడు అనవసరం. ఇక పుట్టపర్తి నారాయణాచార్యుల గారికి ఎంత అన్యాయం జరిగిందనేటువంటిది ఇక్కడ నా హృదయావేదన. అంతకంటే నేనేదో వేరే వాళ్ళని అవమానించాలని, వేరే వాళ్ళని గురించి తక్కువ చేయాలని కాదండి. ఎవడి గొప్పతనం వాడిది, ఎవడి వెలుగు వాడిది, నేను కాదన్ను. నేను అందుకన్నాను, దర్పంబుల్ వగలెన్నో చూపి బుధులను దద్దమ్మలం చేయుటల్ మృత్యంబల్చు తలంచిన వివిక జాంభోజాక్షి యోచింపబల్ నేర్పే మ్రొక్కుచునుంటి నీకు మరియు నీ జ్ఞానపీఠంబుకున్. సర్పం భట్టుల బుస్సు బుస్సు మనకే, సర్పం భట్టుల బుస్సు బుస్సు మనకే సర్వజ్ఞ శ్రీ శారదా అని. అమ్మా చివరిగా ఒక కవి ఎవడైనా ఒక కవికి అన్యాయం జరిగితే ఇన్ని పద్యాలు ఎవడు రాయడు అసలు. నాకు రాయాలనిపించింది. నేనేమన్నానంటే, నేరములొప్పుకొమ్ము, చిన్నపిల్లలు కనుక నువ్వు అంతే చెప్పు చెప్పు, సారీ చెప్పేదాకా ఏడిపిస్తారు, సారీ అను అను అంటారు. నిజానికి అమ్మ ముందు మన అంతరం అంతే కదా. శారదను నేనేవండి తప్పు పట్టడానికి, నేనెంత, నా పాండిత్యం ఎంత, కానీ ఒక ఆవేదన. ఎందుకు, ఏమిటి? నేరములొప్పుకొమ్ము కడు నిక్కును టెక్కును చూపినావు తూర్పారగబట్టదన్, తడసరమ్ముగా పల్కగ చూచినావో నా నోరు భయంకరం బది మనోన్మయి నన్ సుతురెచ్చగొట్టి బేజారైపోకహో నిగమ సన్నుత పల్కుల రాణి శారదా.
కాదు,
ఒకవేళ నీ పద్యాలన్నీ కొంతమందికి బాగుంటాయి కానీ కొంతమందికి కోపం వస్తాయి అన్న వాళ్ళకి చెప్పా, అండజయానా నా పలుకులన్నీ ఈ తుచ్చులు కుట్రగాళ్లకు గుండెల మీద గుద్దినట్టు క్రోధము మీర మహోగ్రమూర్తి అయి చండిక భీకరాకృతిని సల్పిన నాట్యమిదన్న రీతిగా నుండును.
కోపం వస్తాయి.
నాకు తెలుసు. అండజయానా నా పలుకులన్నీ ఈ తుచ్చులు కుట్రగాళ్లకు గుండెల మీద గుద్దినట్టు క్రోధము మీర మహోగ్రమూర్తి అయి చండిక భీకరాకృతిని సల్పిన నాట్యమిదన్న రీతిగా నుండును. నీ విరంగ వస్తలోదరి కారణమేమో కాబట్టి ఏంటే ఏమండి, మర్యాదగా, మంచిగా, ముద్దుగా, మోహనంగా మాట్లాడటం ఒక పద్ధతి, అది ఎవడైనా చేస్తాడు. ఒక అన్యాయం జరిగినప్పుడు నాకెందుకులే, చాలామంది ఉన్నారు మాట్లాడేవాళ్ళు అని ఊరుకోవడం అనేటువంటిది ఈ సమాజంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు ఉంది. కానీ ప్రతివాడు కనుక ఊరుకున్నట్టయితే, ప్రతివాడు కనుక మౌనం వహించినట్లయితే, అంటే మీరు అన్నది ఏంటి తగాదా పెట్టుకుంటావా, అయిపోయిన దాని గురించి మళ్ళీ తోడి నువ్వు ఇప్పించగలుగుతావా, ఏమిటయ్యా అని మీరు ప్రశ్నించవచ్చు. కానీ అట్లా కాదు, ఒక సమాజంలో అన్యాయం అనేటువంటిది జరిగినప్పుడు అన్యాయం నువ్వు ఎట్లా చెబుతావు? నువ్వేమన్నా అథారిటీవా పుట్టపర్తి నారాయణాచార్యుల రచనల మీద? కాదు, నేను కాదు, అయినా కూడా నేను చెప్పగలను. ఎందుకంటే ఒక కళాకారుడు కానీ, ఒక నటుడు కానీ, ఒక గాయకుడు కానీ, ఒక కవి కానీ వాడేందో అనేటువంటిది వేదిక మీద 5 నిమిషాలు చాలు. 5 నిమిషాలు వాడి గొప్పతనం ఏంటో, నీ జడ్జిమెంట్ ఏంటో దాన్ని బట్టి నువ్వు కరెక్ట్గా చెప్పలేకపోయినప్పుడు నువ్వు అసలు ఈ ఉద్దేశంతో అందరికన్నా సృష్టిలో అలుచెవరు అమ్మే. కాబట్టి ఆ అమ్మతోటి ఈ శారదలు ఇంకా ఎన్నెన్నో వేరే ఉన్నాయి, కానీ ఎందుకో ఈ ఘట్టం గుర్తొచ్చి నేను మీకు చెప్పాలని మీరు పాపం అంత దూరం నుంచి వచ్చారు అనేటువంటి ఉద్దేశంతో. నారాయణాచార్య గారితో నిజంగా నాకేం పెద్ద పరిచయం లేదు. కాలేజీలో చదువుకునే రోజుల్లో మా గురువు గారు నంద్యాల వాస్తవులు.
ఆ కాలంలో జ్ఞానపీఠకు పుట్టపర్తి వారు కాకుండా ఇంకెవరైనా తగిన వాళ్ళు ఉండేవాళ్ళండి?
నిస్సంశయంగా నా ఉద్దేశంలో ఓ శేషేంద్ర తగినవాడు
ఆయన కొద్దిగా గొడవ చేశారంట కదా అప్పుడు.
చేశాడు. ఆయన కొంచెం ఆయన కూడా పట్టించుకోలేదు, అందరినీ తొక్కారు. తొక్కేయడం అనేటువంటిది ఎలా ఉందంటే అమ్మా, ఇప్పుడు చూస్తున్నాం కదా, ప్రాంతీయతలు, కులాలు, మతాలు, ఎవడు నోరు పెట్టుకొని బతకగలరు, వాళ్ళు నోరు పెట్టుకొని బతకగలుగుతారు. కొంతమంది ఎంత మనకెందుకు అటువంటి సాధు సత్తముడు నారాయణాచార్య గారు న్యాయానికి కొద్దిగా కోర్టుకు పోయి కొద్దిగా గొడవ చేసి కొంచెం ఇది అయినా కూడా సక్సెస్ అయ్యేవాడు కాదు. అది కూడా చెప్తున్నాను. ఒక ఆయన అన్నాడు, నువ్వు అనుకుంటున్నావు కానీ పుట్టపర్తి నారాయణాచార్యులు గారు అంత పెద్ద నువ్వు అనుకున్నంత గొప్పవాడే కాదు. దాన్ని మీ మాటలను బట్టే తెలుస్తున్నది, ఇదేదో కావాలని మనసులో పెట్టుకొని చెప్పిన మాటే తప్ప పుట్టపర్తి నారాయణాచార్యులు గారు గొప్పవాడు కాదు, జ్ఞానపీఠానికి అర్హుడు కాదు అని మీరు అనుకున్నప్పటికీ నేనేం మాట్లాడలేను దాన్ని. అది అనవసరమైనటువంటి విషయాన్ని కూడా నేను ఆయనతోటి విభేదించి మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. నాకు బిఏలో మాత్రం మా గురువు గారు నంద్యాల వాస్తవుడు మద్దులపల్లి సత్యనారాయణ శాస్త్రి గారు పుట్టపర్తి వారి యొక్క శివతాండవం నుంచి నేను పాడించిన గాయకుడిని.
అవును, మేము పాడుతుంటేనే తెలుసు.
అందువల్ల నేను ఏంటంటే కాస్త అయినా ఒక శివతాండవనే కాదు, నేను వేదిక మీద కృష్ణుడు, అర్జునుడు, ధర్మరాజు, ఎన్నో రకాల పాత్రలు ప్రసిద్ధ నటి జమునతోటి తులాభారంలో కృష్ణుడు వేశాను నేను.
అబ్బా,
కాబట్టి కృష్ణ తులాభారంలో నేను చాలా ప్రసిద్ధుణ్ణి. ఇవన్నీ ఉన్నాయి. సరే, ఏదేమైనా నారాయణాచార్యులు గారిని గురించి మరి నేను ఇంతకంటే నేనేం చెప్పలేను, ఎందుకంటే నాకు అంత పాండిత్యం లేదు. మరి పాండిత్యం లేదు కానీ భలే ఆవేశం ఉందే నువ్వు అనొచ్చు. ఆవేశం ఉంది నాకు. ఆవేశం లేకపోతే నటుడు కాదు, కవి కాదు, గాయకుడు.
అవును.
ఈ మూడు ఉండాలి. ఉన్నప్పుడే వాడు ఏదైనా, అంతేగాని నాకెందుకు లేని కూర్చుంటే వాడు మరి మరి నారాయణాచార్య గారి మరి ఈ మూడు ఉన్నాయని మీరు అడగచ్చు, గ్యారంటీగా ఉండుంటాయి. కాకపోతే వయసు ఉడికిన తర్వాత ఏం చేయలేము మనం.
అట్లా కాకపోయినా ఆయన ఏ పదవులకు దేబరించలేదు కదండి.
కానీ ఇప్పుడు మరి దేవరించేటువంటి వాళ్ళు ఇదే కాలంలో సమకాలంలో ఉండటం
ఏమంటే రాజకీయాలు, సినిమాలు అన్నీ కలుషితమైనట్టు ఇప్పుడు అవార్డులు కూడా కలుషితమైనాయి అనుకుంటారు.
మనం ఎందుకనాలండి ఆ మాట. ఇప్పుడు నీకు నచ్చితేనేమో గొప్ప, నీకు నచ్చకపోతేనేమో కలుషితమా అనేటువంటి మాట అంటారు. కానీ ఒకటమ్మా, పట్టు పరిశ్రమ, ఎవడి ప్రయత్నం. నేను అందుకనే అమ్మతోడని ఇంకోటి గమ్మత్తైనటువంటి దాంట్లో చాలా గొప్ప, అది కూడా ఒక సెటైరే. బాకాలు జుట చేతకాదు పరులను పాదమ్ములను బట్టలేను, లేకింకూతలు గూయ సంతతము ఇల్వీడి నేనుండలేను, కాకాగాండ్లకు కాలమిద్ది జనని కాదందు ఆ చెప్పవే, చీకాకయ్యను మానసంపు తలపను శ్రీ రాజరాజేశ్వరి అన్నాను. కాబట్టి ఒక్కోసారి చికాకు పుట్టినప్పుడు మనం ఒక్కోసారి మౌనం వహిస్తాం.
అంతే.
అంటే మహాత్ముల యొక్క లక్షణం కూడా కావచ్చు. అంత మహాత్ములం కాదు కాబట్టి, అంతటి మహాకవులం కాదు కాబట్టి, అంతటి మహనీయులం కాదు కాబట్టి, ఏంటంటే మరి ఉడుకు రక్తం కొంత ఉంటుంది కాబట్టి
ఆయన మీ మాదిరే శారదకు చెప్పుకుని బాధపడి ఉంటారు.
తప్పనిసరిగా బాధపడుంటాడు. ఎందుకంటే ఎవడైనా ఇప్పుడు నేనే ఉన్నాను, నాతో పాటే సమకాలం ముగ్గురు నటులు ఉన్నారు, పోటీ చేసాము, మీలాంటి వాళ్ళు 10 మంది వచ్చి నాకే ఇయ్యాలంటారు. అన్నప్పటికీ కూడా వేరే వాడికి ఇచ్చినప్పుడు నా మనసు బాధపడతాం సార్, సహజం అది. నేను నిజంగా తప్పు రాసి, నేను నిజంగా తప్పు పాడి, నేను చేత కాకపోతే ఇయ్యండి, నిజంగా నువ్వు మహానటుడే కానీ ఇదిగో ఇప్పుడు ఈ 5 నిమిషాల్లో వేదిక మీద నువ్వు తప్పు చేసావు అని 10 మంది చేత అనిపిస్తే, లేదా 10 మంది అక్కర్లే, శాస్త్రదృష్టం గురోర్వాక్యం తృతీయం ఆత్మనిశ్చయం అని మనకే తెలుస్తుంది మనం చేసిన తప్పేందో. అరే ఇవాళ నేను ఎట్లా వాడలేకపోయినారా అని మనమే అనుకుంటాం. కాబట్టి ఈ లోకం అనేటువంటిది మరి లోకులు కాకులు అట్లా మ్యాచ్ చేసి ఉంటారు. దాని గురించి దీని గురించి ఎక్కువ మాట్లాడడం మన అనవసరం. ఆయన పుట్టపర్తి ఆయనకు మాత్రం నిస్సంశయంగా నేను చెప్పగలను, ఆయనకు అన్యాయం జరిగింది. మీరన్నట్లుగా శేషేంద్ర శర్మ ఏదో కొంత ప్రయత్నం చేసుకున్నాడు రాజుగా అన్నాడు, అతన్ని కూడా పక్కకు పెట్టడం అనేటువంటిది కూడా జరిగిందని మనం చెబుతున్నాం. అందుకని నేను ఈ మధ్య మీ ఇదే పెద్ద మహాకావ్యం కాదు, మహాగ్రంథం కాదు,
ఆ మనసుకు స్పందించగలిగితే చాలు కదండి.
బాపు రమణ అనేటువంటిది ఒక చిన్న కందపద్యాల్లో శతకం, అది ఇప్పుడు ప్రింట్ అవుతున్నది. దాన్ని నేను puttaparthi narayanacharyulu గారికి, శేషేంద్ర శర్మ గారికి, నాకు ఇద్దరిద్దరికి కలిపి ఇవ్వటం అలవాటు. అలాగే తెలంగాణలో మహానుభావులైనటువంటి వట్టికోట ఆళ్వార్ స్వామికి, దాశరథి గారికి అంకితం ఇచ్చాను నేను అమ్మతోడు అనేటువంటి కావ్యం.
హ్మ్. హ్మ్.
అసలు దాశరథి గారి మీదనే నేను దాశరథి సత్కవిత దాశరథి అనే చిన్న పుస్తకం రాసి ఉత్పల సత్యనారాయణాచార్య గారికి, తిరుమల శ్రీనివాసాచార్య గారికి అంకితం ఇచ్చాను నేను.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ అసలు వాళ్ళు నిజానికి puttaparthi narayanacharyulu అంటే ఏందో దాశరథి బతుకుంటే చెప్పేవాడు.
హ్మ్.
అంటే మహనీయులైనటువంటి వాడు ఒక దివాకర్ల బతుకుంటే చెప్పేవాడు, మేం కాదు, ఒక వానమామలై బతుకుంటే చెప్పేవాడు. కాబట్టి చెప్పదలుచుకున్నా కూడా, చెప్పడం వచ్చినా కూడా మరి చెప్పని వాడు కొంతమంది ఉన్నారు.
అది కూడా ఒక రకమైనటువంటి ఇది. ఆయన గురించి అంత ఎందుకు చెప్పాలి, మాకేమైనా తగ్గిపోతుందేమో అనేటువంటి వాడు కూడా ఉన్నారమ్మా. ఇది ఇంకా నువ్వు ఎక్కువ మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇది ఏమవుతుందంటే ఇదేదో కావాలని వీళ్ళు ఏమన్నా మాట్లాడుతున్నారా అనేటువంటి ఇది కూడా వస్తుంది.
అవునా?
అందువల్ల నాకు అటువంటివేం లేవు. చాలా నేను ఆయనతో పరిచయం లేదు అసలు నాకు.
మా నాన్నగారిని మీరు చూడలేదండి మామూలుగా? ఆ!
ఆయన కావ్యాలు చెప్పాను, నేను పాఠం చెప్పాను.
హ్మ్. మీరు లెక్చరర్‌గా ఉండేవారు.
నేను లెక్చరర్గా నేను ఇక్కడ 35 ఏళ్ళు ఇక్కడ ఠాగూర్ హోమ్ జూనియర్ కాలేజ్ అని మారేడుపల్లిలో.
హ్మ్.
నాకు పద్మిని వీళ్ళందరూ తెలుసు, మీరే నాకు పరిచయం లేదు. నేను ఏ గ్రేడ్ ఆర్టిస్టును, రేడియోల్లో అటు నేను సినిమాలు చేశాను, 2 సినిమాలు. ఇప్పుడు టీవీ సీరియల్లో కూడా శ్రీనాథుడు భక్త కవి పోతనలో శ్రీనాథుడు చేసింది నేనే.
హ్మ్.
తర్వాత పద్మిని చాలా కార్యక్రమాలు రేడియో ఉన్నప్పుడు అవి ఇవి చేసింది నా చేత. నేను నాకు చేతనైనటువంటి పద్ధతిలో నేను అటు నాట్య రంగంలో, ఇటు సాహిత్య రంగంలో, అమ్మా ఇటు సంగీత రంగంలో.
హ్మ్. హ్మ్. ఎంత బాగా ఉంది మీ గొంతు, చాలా బాగుంది.
ఇప్పుడు నేను మామూలుగా ఏదో మీరు కానీ అట్లా కాకుండా శృతి పక్వంగా శృతి పెట్టుకొని పాడితే ఇంకా దాని అందం వేరుంటుంది.
మీరు పుట్టపర్తి వారి పాట కీర్తనలు పాడొచ్చు కదండీ!
పాడొచ్చు నిజమే.
రికార్డ్
నాకు ఆయన బద్వేల్లో ఉంటాడు గానుగపెంట హనుమంతరావు గారు. ఒకటి రెండు సార్లు ఆయన మీరు వస్తున్నారు puttaparthi narayanacharyulu గారి రచన ఏదైనా మాట్లాడాలి అని అనటం, మళ్ళీ అది కారణాంతరాల వల్ల పోస్ట్పోన్ కావటం ఇట్లా కూడా జరిగింది.
హ్మ్.
అలాగే నరాల రామారెడ్డి గారు కూడా 2 ఏళ్ల క్రితం మీరు రావాలని అంటాం, మళ్ళీ అది పోస్ట్పోన్ జరిగింది. ప్రాప్తం లేదేమో అనుకున్నాను ఒకటి. ఇప్పుడు
ఇప్పుడు నేను పుట్టపర్తి కృతులు అని చెప్పేసి ఇంకొకటి కూడా బ్లాగ్ ఓపెన్ చేశాను.
ఓకే
దాంట్లో ఈ భక్తిరంజన్లో అవైలబుల్ అయ్యే కీర్తనలంతా కూడా సేకరించి అవి కూడా పెడుతున్నాను ఒక్కొక్కటి.
అలాగే
ఒక వ్యాఖ్య, పాటను కొద్దిగా వీడియోలాగా దేవుడి బొమ్మలంతా చేర్చి వీడియోలాగా చేసి అది యూట్యూబ్‌లో పెడుతున్నాను. మళ్ళీ బ్లాగ్‌లోనూ పెడుతున్నాను. ఇది ఏమంటే నేనేదో పెద్ద మా నాన్నగారికి సేవ చేస్తున్నానని కాకుండా ఏదో ఆయన దగ్గరగా భౌతికంగా లేకపోయినా మానసికంగా ఆయన దగ్గరగా ఉన్నట్టు ఆయన నాకు మంత్రోపదేశం చేశారండి మా నాన్న.
ఓకేమ్మా.
అది ఒక అదేమో ఒక తెలియని తలుచుకుంటే నాన్న అంటే ఇంకా ఏడుపు పొంగి పొర్లి వచ్చేస్తుంది.
ఇప్పుడు నేను మాట్లాడుతుంటే మీ ముఖమండలమే సాక్ష్యం. కానీ ఇప్పుడు ఏంటంటే నేను బేసికల్గా పద్యనటుడిని.
ఆ!
పద్యాలు కీర్తనలు అవి అంటే నేను పెద్దగా సాధన చేయలేదు, ఉన్నమాట చెప్పుకోవాలి కదా గొప్పలకి. వాళ్ళు ఏమన్నా అటువంటివి కనుకుంటే తప్పనిసరిగా మనం చేద్దాం, తప్పనిసరిగా అమ్మా ఆయన ఆత్మకు.
ఇప్పుడు పుట్టపర్తి వారు చిన్నప్పుడు హార్మోనియంతో పెట్టుకొని ఆయనే పాడేవాళ్ళు. ఆయనే స్వరపరిచి ఆయనే పాడేవాళ్ళు.
మరి ఇవన్నీ తెలియదు నాకు. మరి
సంగీతంలో చాలా గొప్పవాళ్ళండి.
అనుమానం దాంట్లో అనుమానం ఏముంది?
చిన్నప్పటి నుంచి సంగీతం నేర్చుకొని దాంట్లో కొన్ని వందల కీర్తనలంతా పాఠం చేసుకొని వాటిల్లోనూ లోతు చూసిన వాళ్ళు సంగీతం మీద ఒక పెద్ద బుక్కే రాసినారంట.
అవును, అదే అదే
ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ప్రకటితమైన కీర్తనలు కాకుండా అప్రకటితంగా అక్కయ్య వాళ్ళ ఇంట్లో అయ్యి అందరికీ పాఠం చెప్పిన కీర్తనలు కొన్ని ఉన్నాయి.
మరి ఇంకేమన్నా
అవి అక్కయ్య వాళ్ళు పాడుతుంటారు. అవి రికార్డ్ చేయించి ఇప్పుడు కొన్ని రాగాలు అయ్యే నోట్ రాశారు. వాటిని స్వరపరిచి ఇట్లా పాడి కొంచెం మేము వాళ్ళ ఆయన కూతుళ్ళుగా మేము కొన్ని రోజులు ఉన్నంత వరకే ఈ గలాటా ఉంటుంది.
అంతే అంతే అంతే,
మేము ఏమైనా కొంచెం మెత్తబడినామంటే ఇంకా ఎవరు పట్టించుకునే వాళ్ళు.
అది పట్టించుకునేవాడు అట్లే.